మనం ఇవాళ cochem వచ్చినాం. కొకైన్ ఎక్కడ ఇది? కొకైనా కొకేమా?
Okay, Rhineland Palatinate, Rhineland Palatinate state in Germany.
Okay, ఇక్కడ ఒక క్యాసిల్ చూడడానికి మళ్ళీ ఒక ట్రైన్ ఎక్స్పీరియన్స్ చూద్దాం ఎట్లుంటుందో లోపలికి వెళ్ళిన తర్వాత.
ఇవాళ వచ్చేసి కొకైన్కి వెళ్తున్నాం మనము. కొకైన్కి వెళ్ళి అక్కడ నుండి Eltz castle వెళ్దామని ప్లాన్. ఇక్కడ చూస్తున్నారు కదా, మనం కరెంట్లీ కొకైన్లో ఉన్నాం. Cochem is famous for its castles. ఇక్కడ చూస్తున్నారు కదా, మౌంటైన్ రేంజ్లో కూడా హార్వెస్టింగ్ చేస్తున్నారు. అది mostly grapes and other vegetables, something like that. So ఇక్కడ మేము మా కార్ చాలా దూరంలో పార్క్ చేసుకొని చాలా దూరం నడిచాము, ఎందుకంటే మేము కేబుల్ కార్ రైడ్ చేద్దామని ఇక్కడికి వచ్చినాము.
క్రాస్ ఎక్కడికి మనం పోవాల్సింది?
Seiselbahn.
మనం ఇప్పుడు అది ఎక్కబోతున్నాం పైన. Going on sky line here. ఒకసారి చూడండి స్కై లైన్.
కేబుల్ కార్ నాకు ఇదేం ఫస్ట్ ఎక్స్పీరియన్స్ కాదు, బట్ ఇక్కడ కొంచెం డిఫరెంట్గా ఉంది కేబుల్ కార్. మొత్తం క్లోజ్డ్గా ఏం లేదు చూడండి, కొంచెం ఓపెన్గానే ఉంది. Which is a very nice experience. మనకి పైకి వెళ్తుంటే బాగా అనిపిస్తుంది. అట్ the same time కిందకి వచ్చినప్పుడు కూడా మనం పైకి వెళ్ళినప్పుడు ఇది హిల్ టాప్ వ్యూకి వెళ్ళినప్పుడు అయితే ఏరియల్ వ్యూ సూపర్గా ఉండే. సో ఇక్కడ నుండి టోటల్ హోల్ టౌన్ మొత్తం కనిపిస్తుంది మనకి. అండ్ మేము హైయెస్ట్ పాయింట్ వరకు వెళ్ళినాం. అక్కడ నడుచుకునే పైనకి వెళ్ళిన తర్వాత మనకి ఏం వెహికల్స్ ఏమి ఉండవు, జస్ట్ వాక్ చేస్తూ మనము అక్కడ సరౌండింగ్స్ చూసుకోవడమే. బట్ ఏరియల్ వ్యూ చూడండి, టోటల్ టౌన్ మొత్తం మనకి ఎంత క్లియర్గా విజిబుల్గా కనిపిస్తుందో.
మనం ఇప్పుడు కిందికి పోతున్నాం, పైకి వ్యూ పాయింట్కి వచ్చినాం. వ్యూ పాయింట్ చాలా బాగుంది. Now we are going down.
టైంలో కేబుల్ రైడ్ చేసాము. కేబుల్ రైడ్ చేసేసి కిందకి వచ్చేసి మేము ఇంకా స్టార్ట్ అయిపోయాము. లంచ్ చేసి అక్కడ లంచ్ ఇంటి దగ్గర నుంచే ప్రిపేర్ చేసుకొని వచ్చాం. సందీప్ మన కోసం మంచిగా చికెన్ అవి ప్రిపేర్ చేసుకొని వచ్చిండు. మేము అది బయటే తినేసినాం. బట్ ఇది ఈ రూట్ మేము ఎందుకు తీసుకున్నాము అంటే, మీరు చూడండి ట్రావెల్ చేస్తుంటే ఇది ఆటమ్ కాబట్టి ఎంత ఎక్సలెంట్ ఉన్నాయో ఆ ల్యాండ్స్కేప్స్ అన్నీ. అండ్ ఇక్కడ నుంచి మేము Eltz క్యాసిల్స్కి బయలుదేరిపోయినాం. యూజువల్గా సందీప్ వాళ్ళు ఉండేది మ్యాన్హైమ్లో, అక్కడ నుండి ఒక టూ అవర్స్ డిస్టెన్స్. ఇక్కడ మనం Eltz క్యాసిల్కి వచ్చేసినాం already.
We are now going to Eltz castle. ఇక్కడ చూడండి, షటిల్ బస్ ఉంటుంది నార్మల్గా కింద స్టీప్కి వాక్ చేయడానికి, బట్ నేను వాక్ చేద్దామని వాక్ చేస్తున్నా.
అదే castle, just in the middle of forest అంతే.
ఇది Eltz castle Germany లోనే one of the oldest castle ఇది. అండ్ దీన్ని స్టిల్ ఆ Eltz ఫ్యామిలీ మెంబర్సే మెయింటైన్ చేస్తున్నారు. ఇది ఒక ప్రైవేట్ క్యాసిల్. చూడండి, క్యాసిల్ తప్ప చుట్టుపక్కల ఇంకేం లేవు. జస్ట్ ఫారెస్ట్ మధ్యలో ఈ క్యాసిల్ బిల్డ్ చేశారు. మేము ఆల్మోస్ట్ ఫైవ్ థర్టీకి అలా బయలుదేరాం. చూడండి ఎంత ఫాగీ ఫాగీ ఉందో. ఈవెన్ ఫైవ్ థర్టీకి కూడా టెంపరేచర్స్ చాలా డ్రాస్టిక్గా డ్రాప్ అవుతున్నాయి. సో నాకు ఆల్రెడీ ఒక సెవెన్ థర్టీకి మా జర్మన్ ఫ్రెండ్ ఒక అతనితో మీటింగ్ కూడా ఉండే. సో Germany కి వెళ్ళినా కదా అని అతన్ని కలవడానికి వెళ్ళినా. సో వెళ్తుంటే చూడండి మనకు ఆల్మోస్ట్ సమ్ నార్థన్ లైట్స్ లాగా కూడా కనిపించినాయి. బ్యూటిఫుల్ వ్యూస్, సీనరీస్, అన్బిలీవబుల్ యాక్చువల్గా. ఫైనల్లీ మా ఫ్రెండ్ని మీట్ అవి అయ్యి నేను ఇంకా నెక్స్ట్ డే రోజు బయలుదేరిపోయాను Belgium కి, అంటే బ్రసెల్స్కి. బ్రసెల్స్కి అగైన్ నేను ట్రైన్లోనే వెళ్ళాను Germany నుండి.
గైస్, ఫైనల్ డే అయిపోయింది Germany లో. I'm going back to Belgium. స్టేషన్లో ఉన్నా చూడండి. Belgium కి నైన్ థర్టీ వరకు రీచ్ అయిపోతా. ఇప్పుడు కరెంట్లీ నా ట్రైన్ ఫైవ్ థర్టీకి. సో రీచ్ అయిపోయి రేపు ఫ్లైట్ ఉంది సింగపూర్కి. Travel from there.
One of the wonderful thing in Europe ఏంటి అంటే ట్రైన్స్, ట్రైన్ ట్రావెల్. ట్రైన్స్ చూడండి ఎంత నీట్ అండ్ క్లీన్గా ఉన్నాయో. ఎట్ the same time మనకు ఎప్పుడు ఏ స్టేషన్ వస్తుంది, ఎప్పుడు దిగాలి, అనౌన్స్మెంట్స్ అన్నీ పర్ఫెక్ట్గా ఉన్నాయి, ఉంటాయి కూడా. అండ్ ఎవరైనా వర్క్ చేసుకునే వాళ్ళు కూడా వర్క్ చేసుకోవచ్చు. అంత క్లీన్ అండ్ నీట్గా ఉంటాయి ఈ ట్రైన్స్ అన్నీ. అండ్ నా జర్నీ మాత్రం చాలా హ్యాపీగా అయింది. సో ఫైనల్గా నేను Belgium వెళ్ళిపోయి అక్కడ నుండి నెక్స్ట్ డే సింగపూర్కి ట్రావెల్ బ్యాక్ అయ్యాను. And this is going to be our last video in this series. Hope you all enjoyed the series. Thank you all. Thank you very much for watching the video. Bye bye.